P4 Chandrababu Naidu గారు తీసుకొచ్చిన ఈ P4 పథకం ఏదైతే ఉందో పేద ప్రజల్ని వాళ్ళని ధనికులుగా మార్చడం అనేది ప్రధాన కాన్సెప్ట్. వాళ్ళని ఒక బంగారు కుటుంబంగా తీర్చిదిద్దడం, దీనికి సంబంధించి కొంత మార్గదర్శకులు అయితే ఉంటారు. అయితే ఈ నేపథ్యంలోనే P4తో దాదాపు 20 లక్షల కుటుంబాలు అయితే దత్తత తీసుకోబోతున్నారట. ఆంధ్రప్రదేశ్ని పేదరికం లేని రాష్ట్రంగా మార్చడమే లక్ష్యంగా Chandrababu నాయుడు గారు కీలక నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 20 లక్షల పేద కుటుంబాల బాధ్యత తీసుకునేలాగా మార్గదర్శులను తీసుకురాబోతున్నారట త్వరలో. అనంతపురం జిల్లా వజ్రకరూరు మండలం ఛాయాపురం వద్ద ప్రజావేదికలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. ఆగస్టు 15న P4ని పూర్తి స్థాయిలో ప్రారంభిస్తామని చెప్పారు. పేదవారిలో చాలా మంది అవకాశాలు లేకపోవడం వల్లే వెనకబడుతున్నారు, అందుకే అసమానతలు తగ్గడం లేదు. అంబేద్కర్ బరోడా మహారాజు సాయం చేసినట్లు సమాజంలో అంబేద్కర్కి ఒక మహారాజు ఎలా సాయం చేశాడు, అలాగే సమాజంలో ఉన్న సంపన్నులు పేదలకు కూడా చేయూతలు అందించాలి. ఇందుకోసమే ప్రభుత్వం అనుసంధానకర్తగా ఉండేలాగా P4 కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. సమాజంలో 10% మంది ధనికులు, 20% మంది పేదలను దత్తత తీసుకుని వారికి అన్ని రకాలుగా తోడ్పాటు అందించాలి. బంగారు కుటుంబం మార్గదర్శి విధానంలో ఇప్పటికే రాష్ట్రంలో 15,000 కుటుంబాలను దత్తత తీసుకున్నారట. దీంతో పాటు ఎస్సీలకు ఉచితంగా సోలార్ ప్యానెల్ కూడా అందిస్తున్నాము అనేది మొత్తానికి ఒక అతిపెద్ద కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. నిజంగా ఆగస్టు 15 నుంచి పూర్తి స్థాయిలో ప్రారంభమైపోయి 20 లక్షల కుటుంబాలు దత్తత తీసుకుంటే వాళ్ళందరూ పేదల ధనికులుగా మారిపోతే ఇంకా రాష్ట్రంలో అంతకు మించిన సంక్షేమం, అంతకు మించిన అభివృద్ధి.